హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియో ఏంటి అంటే, అమ్మాయి కాళ్ళు పట్టుకోవాలి అని కొంతమంది ఒక డౌట్లో ఉన్న వాళ్ళ గురించి. ఒకవేళ మేబీ మీ గర్ల్ ఫ్రెండ్ కాళ్ళు పట్టుకున్నారా, I think girl friend అనే కాదు, మీ వైఫ్ కాళ్ళు పట్టుకున్నారా ఎవరైనా సరే, I think మీ రిలేషన్షిప్లో మీ గర్ల్ ఫ్రెండ్ ఆర్ వైఫ్ కాళ్ళు కనుక పట్టుకున్నట్లయితే ఒక్కసారి కామెంట్ చేయండి. అండ్ కామెంట్ చేసిన తర్వాత నేను విషయం ఏంటి అనేది కూడా చెప్తాను. ఎగ్జాక్ట్లీ ఆల్రెడీ పట్టుకున్నా లేకపోతే పట్టుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, అండ్ దీని గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం మీతో ఈరోజు వీడియోలో నేను షేర్ చేసేస్తాను. అండ్ చాలామంది గాయస్, మీరు ఏదైనా గొడవ అయినప్పుడు కానీ కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు కానీ చాలా మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే ఎలా అంటే ఇంకా బ్రేకప్ అయిపోయింది, ఇంక నువ్వు అక్కర్లేదు, అండ్ ఎవరి దారి వాళ్ళని చూసేసుకుందాం, ఎన్నెన్నో మాటలు చెప్పేసుకుంటూ ఉంటారు కోపంలో అనమాట. కానీ ఒక సిచ్యువేషన్లో అబ్బాయిలు కనిపిస్తూ ఉంటుంది, అండ్ ఈ గ్యాప్ చాలా నరకంగా ఉంది, అస్సలు ఇది నా వల్ల కానే కాదు, తను లేకుండా నేను అస్సలు ఉండలేను, ఏదైతే అదైపోయింది, వెళ్ళి కాళ్ళైనా పట్టేసుకుందాం అని చాలామంది అబ్బాయిలు కనిపిస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఇంకొంతమంది అబ్బాయిల ఫీలింగ్ ఏంటి అంటే, మేబీ అలా చేస్తే మనం తక్కువైపోతామేమో అండ్ మనల్ని అలుసుగా చూస్తారేమో, లేదంటే లేదు లేదు నేను అస్సలు పట్టుకోను, నాకు ఈగో అడ్డొస్తుంది అని కూడా ఇంకొంతమంది అబ్బాయిలు ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. మరి ఇక్కడ అసలు ఈ థాట్ అనేది రావటం కరెక్టా కాదా, అసలు అమ్మాయిల కాళ్ళు పట్టుకోవచ్చా లేదా అనే డౌట్ కూడా ఇంకొంతమంది అబ్బాయిలకి ఉండనే ఉంటుంది అనమాట. కానీ అండ్ మీకు తెలియని విషయం ఏమిటంటే గాయస్, ఎవరైతే ఈ అహంకారాన్ని తగ్గించుకొని ఈ యాటిట్యూడ్ని పక్కన పడేసేసి ఎప్పుడైతే మీ గర్ల్ ఫ్రెండ్ మీ వైఫ్ కాళ్ళు పట్టుకుంటాడో అలాంటి అబ్బాయి pure and genuine and hottest and romantic gentleman అని 100% మనం బల్లగుద్ది చెప్పొచ్చు అనమాట. యాక్చువల్లీ హీస్ బంగారం, హీస్ రియల్లీ గట్స్ ఉన్న అబ్బాయిలు మాత్రమే ఇలా చేస్తారు అనమాట. అండ్ ఎప్పుడైతే ఒక పర్సన్ని మనం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తామో, లైఫ్లో ఈ పర్సన్తో మన లైఫ్ అని బ్లైండ్గా ఫిక్స్ అయిపోతామో, అలాంటి వాళ్ళ దగ్గర చాలామంది అబ్బాయిలు తగ్గుతారు అనమాట. తగ్గటం అస్సలు తప్పు కాదు గాయస్, నిజంగా జెంటిల్ మ్యాన్కు ఉండే ఒక గుడ్ క్వాలిటీ ఇదని మనం ఈజీగా చెప్పుకోవచ్చు అనమాట. ఎంత ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తేనే ప్రేమించిన అమ్మాయి కాళ్ళు పట్టుకుంటారు, లేదా పెళ్లి చేసుకున్న అమ్మాయి కాళ్ళు పట్టుకుంటారు అనమాట. సో అది ఎప్పుడు అవతల వాళ్ళు అలుసుగా తీసుకోరు. మీకు తెలుసో లేదో కానీ I think ఒకవేళ నేను అలా పట్టుకుంటే ఆ అమ్మాయికి అలుసుగా ఉంటుందేమో అని అనుకుంటారు. కానీ ఎగ్జాక్ట్లీ మీకు అది కాదు తెలియాల్సింది, ఆ తర్వాత అమ్మాయి ఫీలింగ్ ఎలా ఉంటుందో చూడాలి మీరు. అండ్ మీ మధ్య మేబీ చాలా పెద్ద గొడవ, అసలు ఇంకా అయిపోయింది, సీన్ క్లోజ్, ఇంకా విడిపోయాము అనుకున్న వాళ్ళు కూడా మీరు వన్స్ తనని కలిసి తన కాళ్ళు పట్టుకున్నారు అంటే ఎంత మొండి ఘటమైనా సరే కరిగిపోవాల్సిందే మీకు, లొంగిపోవాల్సిందే మీకు అనమాట. చాలా మ్యాజికల్గా వర్కౌట్ అవుతుంది గాయస్. అండ్ ఇది ఎప్పుడు కూడాను మీరు చాలా ఇష్టం. కొంతమంది ఏంటంటే ఈ రిలేషన్షిప్లో కేవలం యాటిట్యూడ్, ఈగోస్ వల్లే ఇవన్నీ కూడాను. ఎందుకంటే ఒకరిని ఒక మాట అన్నప్పుడు ఒకరు పడరు అనమాట. నేను ఎందుకు పడాలి అంటారు, నేను ఎందుకు పడాలి అంటారు, ఆటోమేటిక్గా గొడవ రేజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. కానీ ఒక సెకండ్ ఆలోచించుకొని, I mean ఈ గొడవ అయిన తర్వాత కూడా నేను హ్యాపీగా ఉంటానా అంటే అస్సలు హ్యాపీగా ఉండలేను కదా అని ఆలోచించుకొని వన్స్ మాట్లాడగలిగితే అసలు ఈ రిలేషన్షిప్లో గొడవలే రావు, వచ్చినా ఎక్కువసేపు అస్సలకే ఉండవు అనమాట. కానీ ఇక్కడ ఈ కాలు పట్టుకోవటం గురించి మేబీ ఎవరైనా అలా చేస్తున్నట్లయితే ఎందుకు కామెంట్ చేయండి అన్నానంటే నిజంగా వాళ్ళకి దండేసి దండం పెట్టినా కూడా తప్పు లేదనమాట. ఎందుకంటే చాలా జెన్యున్ గైస్ వాళ్ళు అసలు. అంటే ఇంకంతే, ఇంక మాటలు కూడా అవసరం లేదు, బంగారం అంతే అలాంటి అబ్బాయిలు. ఇంకా మీ లవ్ని వాళ్ళకి చెప్పి కాళ్ళు పట్టుకుంటే కరగని ఆడపిల్ల ఎవ్వరూ ఉండరు అనమాట. అండ్ అమ్మాయి కాళ్ళు పట్టుకుంటే అమ్మ కాళ్ళు పట్టుకున్నట్టే, దాన్ని ఏదో తప్పులాగా ఫీల్ అవ్వమాకండి గాయస్ ఎవరైనా కానీ. ఎందుకంటే కొంతమంది అబ్బాయిలకి ఆ థాట్ వచ్చినా కూడా ఆలోచించి ఆగిపోతూ ఉంటారనమాట. అసలు నేను ఇది చేస్తే ఎలా ఉంటుందో, చెయ్యొచ్చా లేదా, కాళ్ళు పట్టుకుంటే మనల్ని చీప్గా చూస్తారేమో, అలసైపోతానేమో నేను ఆ తర్వాత, లేకపోతే నేనెందుకు పట్టుకోవాలి అనే అహంకారం కానీ ఇలాంటివి అస్సలు చూపించమాకండి. అండ్ అస్సలు తప్పే లేదు, మీ మనసుకు ఆ థాట్ వన్స్ వచ్చింది అంటేనే మీరు సూపర్ అని మీకు అర్థమైపోవాలి అనమాట. మీరు లవ్లో చాలా జెన్యున్గా ఉన్నారనేది మీకే అర్థమైపోవాలి. ఆ థాట్ అందరికీ రాదు, ఫేక్ రిలేషన్షిప్లో అస్సలే రాదు అది. చాలా జెన్యున్ రిలేషన్షిప్లోనే అలాంటి ఆలోచన ఒక అబ్బాయికి వస్తుంది అనమాట. అంటే ఏదేమైనా సరే తను నా సొంతం, నాతోనే ఉండాలి, నేను తనతోనే ఉండాలి, రిలేషన్ బ్రేక్ అవ్వకూడదు, దానికోసం నేను ఎంత తగ్గినా కూడా పర్లేదు అనుకుంటాడు చూసారా. అలాంటి వాడు దొరకాలంటే ఈ రోజుల్లో పెట్టి పుట్టాలి అమ్మాయిలు. కానీ అలాంటి అబ్బాయిలు లైఫ్లోకి వచ్చినా కూడా ఇంకొంతమంది అమ్మాయిలు ఏవేవో రీజన్స్ చెప్పో, లేకపోతే అర్థం చేసుకోకుండానో, లేదా మిస్అండర్స్టాండింగ్ చేసుకోనో, లేదా వేరే వేరే థాట్స్తోనో చాలామంది దూరం పెట్టేసుకుంటున్నారు అనమాట, రిలేషన్ని బ్రేక్ చేసేసుకుంటున్నారు. కానీ నేను అమ్మాయిలకు కూడా చెప్తున్నాను, ఒక అబ్బాయి తన ఈగోని పక్కన పెట్టేసి నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాడంటే మాత్రం అంతకంటే గొప్పవాడు మీ లైఫ్లో మీకు ఎప్పటికీ దొరకడు అనమాట. సో అలాంటి అబ్బాయిలు కూడా చచ్చిన ప్రాణం పోయినా సరే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఆర్ వైఫ్ని అస్సలు వదిలిపెట్టుకోలేరు అనమాట. అండ్ ఇదనమాట వీడియో కూడా ఏం చేస్తున్నాను. మరి మీ రిలేషన్షిప్లో మీరు ఎప్పుడైనా ఇలా చేశారా, చేయలేదా, అలాగే మీకు ఈ థాట్ అసలు వచ్చిందా రాలేదా అని ఉన్నట్లయితే I think ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను ఖచ్చితంగా కామెంట్స్ చదువుతాను, రిప్లై చేస్తాను, లైక్ చేస్తాను. అండ్ ఈ వీడియోలో ప్రతి ఒక్క కామెంట్ నేను రిసీవ్ చేసుకుంటాను. అండ్ ఈ వీడియో చాలామందికి కనెక్ట్ అయిందని అయితే నేను అనుకుంటున్నాను, మేబీ ఇలాంటి థాట్స్లో ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను ఈ వీడియోలో, ఒకసారి చెక్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా షేర్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేసేసుకోండి. అండ్ దాంతో పాటుగా ఇన్స్టాని ఫస్ట్ ఫాలో అవ్వండి. And thanks for watching. Keep smiling. Take care. Bye bye.